సంపూర్ణంగా మద్దతిస్తూ భారతరత్నతో పాటు హైదరాబాద్లో వారి స్టాచ్యూతో పాటు వారి జీవిత చరిత్ర ఒక మెమోరియల్ పార్కును కూడా ఏర్పాటు చేసే విధంగా మంచి సూటబుల్ ప్లేస్లో అందరితో చర్చించి అది ఫైనాన్షియల్ డిస్ట్రిక్టా, నియోపోలిసా, ఇంకా ఎక్కడైనా మంచి ప్లేస్లో రద్దీగా ఉండే ప్లేస్లో ఏర్పాటు చేయడానికి వారు ప్రవేశపెట్టిన తీర్మానానికి అంగీకరిస్తూ, అలాగే గౌరవ సభ్యులు వారి గురించి చాలా విషయాలు చెప్పారు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మా శ్రీధర్ బాబు గారు క్లియర్గా చెప్పారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. అన్నిటికి మించి ఆయన ప్రపంచం మెచ్చిన ఆర్థికవేత్త, సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి బాట పట్టించిన గొప్ప నాయకుడు, ఎన్నో అద్భుతమైన చట్టాల రూపకర్త. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాజకీయాల్లో ఉండే నాయకులు ఎంత హుందాగా వ్యవహరించాలో చెప్పిన అరుదైన నాయకుడు స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు. ఇవాళ రాజకీయ నాయకులు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అని మతాల పేరుతో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఆయన సిక్కుగా తలపాగా ధరి ధరించిన ఈ దేశమంతా ఆయన మా ప్రధాని అని భావించింది తప్పితే ఆయనలో ఈ దేశం మతం చూడలేదు. అదే నిజమైన భారతీయత. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిజమైన దేశభక్తికి జెండా లాంటి నాయకుడు. ప్రధాన పదవిలో ప్రధాని పదవిలో ఉన్న ఇంటి నుంచి సద్దన్నం తీసుకొచ్చి లంచ్ చేసుకుంటూ సామాన్య పౌరునిగా వ్యవహరించిన వ్యక్తి. ఈ దేశానికి ఏం కావాలో వారికి తెలిసినంతగా మరే నాయకుడికి తెలియదంటే అతిశయోక్తే కాదు. నైన్టీన్ నైన్టీ వన్లో ఈ దేశం బంగారం కుదవబెట్టి అప్పు చేయకపోతే నడవదనే స్థితి నుంచి ఫోర్ ట్రిలియన్ ఎకానమీకి తీసుకొచ్చి ప్రపంచంలో అతి ఐదవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మలచిన ఘనత కేవలం మన్మోహన్ సింగ్ గారిది అంటే ఆశ్చర్యం అక్కపోనవసరం లేదు. నైన్టీన్ నైన్టీ వన్లో విదేశీ వస్తువుల కొనుగోలు శక్తిలో ప్రపంచంలో చివరి స్థానంలో భారత్ను టూ థౌజండ్ ఫోర్టీన్లో మూడో స్థానానికి చేర్పించారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికీ మూడో స్థానంలో ఉన్నాం మనం. ఆయన ఒక సందర్భంలో అందరూ యాక్సిడెంటల్ ప్రధాని అంటుంటే ఆయన యాక్సిడెంటల్ ప్రధానే కాదు, యాక్సిడెంటల్ ఫైనాన్స్ మినిస్టర్ అని కూడా చలోక్తిగా ఆయన ఒప్పుకున్నాడు. ఆయన నిజాయితీగా అలాంటి నిగర్వి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు. ఈ పది సంవత్సరాల కాలంలో భారతదేశ జీడిపి వృద్ధి rate eight to nine percent ఉంటే ఇప్పుడు ఐదు పర్సెంట్ వరకు వచ్చినాం. డిమానిటైజ్ చేసినప్పుడు ఆయన ప్రసంగంలో రాజ్యసభలో చెప్పారు, దీంతో టూ నుంచి two point five percent G D P తగ్గుతుంది అని ఆయన చెప్పినట్టే తగ్గింది ఆ రోజు. నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. వయోభారంతో ఈరోజు దేశాన్నే మలుపు తిప్పిన మహానాయకుడైన, ఒకవైపు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఎవరు ఊహించలే, లక్ష కోట్ల ఆ రోజులలో పేదవాడు ఆకలితో చనిపోకూడదు, ఆకలితో ఉండకూడదని చట్టం ద్వారా తీసుకొచ్చాను. అలాంటి పథకాన్ని తీసుకొచ్చి మన ఇటీవల నాలుగేళ్ళ సంవత్సరాల క్రితం కరోనా వచ్చినప్పుడు అదే చట్టం లేకపోతే లక్షలాది మంది చనిపోయేవారు. ఆ చట్టం చట్టం రూపేణ తీసుకొచ్చిన ఉపాధి హామీ అని, ఆహార భద్రతా చట్టం కానివ్వండి, ఒకవైపు చెప్పాలంటే ఉపాధి హామీతో పాటు Jawaharlal Nehru National Urban Renewal Mission, పట్టణాలు కూడా అభివృద్ధి కావాలని దాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు దేశాన్ని మలుపు తిప్పిన నాయకుడు ఆయన. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలంటే ఆయన గురించి వాళ్ళ కూతురు రాసిన ఒక విషయం, ఒక స్ట్రిక్ట్లీ పర్సనల్ విషయంలో మన్మోహన్ సింగ్ గారు కేంబ్రిడ్జ్లో చదువుకున్నప్పుడు ఆ పేదరికంలో తినడానికి డబ్బులు లేకపోతే చాక్లెట్ తినేవాడంట అని ఒక సీక్రెట్ పర్సనల్ బుక్లో రాయడం జరిగింది. సమాచార హక్కు అధ్యక్ష, దాంతో ఇవాళ లక్షల కోట్ల అవినీతి బయటపడడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రశ్నించే హక్కు కల్పించారు. విద్యా హక్కు ఇలా చట్ట అన్నీ కూడా పెద్దలు చెప్పారు. నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు.